రెండో విడత కోడెల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు ప్రభుత్వ వైపు శ్రీనివాస్ రాజన్న సిరిసిల్ల జిల్లా వేమునవాడ పట్టణంలో తిప్పాపూర్ గోశాల నందు రెండో విడత కోడెల పంపిణీ కార్యక్రమంకి ముఖ్య అతిథిగా హాజరై రైతులకు కోడెలను పంపిణీ చేసిన ప్రభుత్వ వైపు ఆది శ్రీనివాస్ ఈ సందర్భంగా మాట్లాడుతూ దక్షిణ కాశీగా పేరుగాంచిన రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో భక్తులు ప్రత్యేక అనుబంధంతో ఎక్కడెక్కడి నుంచో వేమునవాడకు వచ్చి తమ ఆకాంక్షలు తీరాలని రాజనకు కోడి కడతారు ప్రతినిత్యం భక్తుల కోలాహలంతో స్వామి అమ్మవార్ల దర్శనంతో పాటు కోడి సమర్పించడం ఆనవైతీగా వస్తుందని దేశంలో ఎక్కడా లేని విధంగా కోడి చెల్లించే ఆచారం వేమునవాడ రాజన ఆలయంలో ఉంది అర్హులైన పేద రైతులకు రెండో విడత పంపిణీ చేయడానికి ప్రభుత్వం నిర్ణయించిందని సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవతో అర్హులైన పేద రైతులకు కోడెలను అందిస్తున్నామన్నారు గతంలో నేను దేవస్థాన చైర్మన్ గా ఉన్న సమయంలో కోడెలను పంపిణీ చేశామని గత మూడు నెలల క్రితం సుమారు పదహారు వందల పైచీలకు కోడెలను పంపిణీ చేశాం రాజన ప్రసాదంగా కోడలను భావించాలని గోసా నుంచి పంపిణీ చేసే కోడెలు ఆవులు ఇతరితర పనులకు వినియోగించుకోకుండా అర్హులకు మాత్రమే అందేలా ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేసి వారి ద్వారా లబ్ధిదారులను పారదర్శకంగా గుర్తించడం జరిగిందన్నారు ৰাহুল ৰাহু মুখাল মনহে মুখি

ৰাহু ৰাহু মু వేములవాడ రాజన్న ఆలయంలో భక్తులు సమర్పించినటువంటి కోడలను రైతులకు అందజేసే కార్యక్రమం రెండో దశ కార్యక్రమం ఈరోజు ప్రారంభం చేస్తూ ఉన్నాం మూడు మాసాల క్రితం మొదటి దశలో సుమారు పదిహేను వందల మంది రైతులకు కోడెలను అందివ్వడం జరిగింది ప్రస్తుతానికి ఐదు వందల కోడలు నిలువైన సందర్భంలో సుమారు నాలుగు వందల కోడలను రైతులకు అందజేయాలని చెప్పిన ఒక నిర్ణయం తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాలు దేవాదాయ శాఖ మాచులు కొండ సురేఖ గారి ఆదేశాలు ఇక్కడ ఉన్న జిల్లా కలెక్టర్ గారు ఆధ్వర్యంలో కమిటీ నిర్ణయం మేరకు ఈరోజు కోడల పంపిణీ కార్యక్రమాన్ని రైతులకు అందించే కార్యక్రమాన్ని చేపడుతూ రైతులకు చేతినివ్వడానికి రైతులు వ్యవసాయం చేసుకోవడానికి ఈ కోడలను ఉపయోగించుకోవాలని చెప్పని ఎవరన్నా ఒకరిద్దరు వ్యాపార దృక్పథంతో వచ్చి తీసుకుపోయినట్టయితే ఆ అంశం తెలిస్తే మాత్రం తప్పనిసరిగా క్రిమినల్ కేసులు కూడా పెట్టడం జరుగుతుందన్నమాట ఈ సందర్భంగా ఈ సమావేశం ద్వారా చెలజేస్తూ ర్యాండమ్ చెక్ కూడా చేస్తున్నాం ఇదివరకు పదిహేను వందల కోడలు ఇచ్చినటువంటి ప్రాంతాల్లో కూడా ర్యాండమ్ చెక్ చేస్తూ ఎక్కడ ఏ విధంగా కోడలున్నాయని చెప్పిన మాట మా ఆలయ సిబ్బంది కూడా ఆయా రైతులకు వాట్సాప్లో కూడా ఫోన్ చేస్తూ ఆ కోడళ్ళు ఏ విధంగా ఉన్నాయనేటువంటి కూడా స్వయంగా చూపెట్టమని కూడా ఈరోజు వాట్సాప్ ద్వారా కూడా కోడల యొక్క పరిస్థితిని చూడడం జరుగుతుంది ఒకవేళ అనారోగ్యంగా ఉంటూ కూడా వెంటనే చెప్పినట్టయితే మా దగ్గర వెటరీ డాక్టర్స్ ఈ ప్రాంతం అయితే ఏ ప్రాంతం ఉంటే ఆ ప్రాంతం వెంటనే డాక్టర్ కూడా వెంటనే పొలం దగ్గరికి వెళ్ళి వాటిని సంరక్షించే కార్యక్రమం వాటికి ట్రీట్మెంట్ ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తామని అన్నమాట చెప్పడం జరిగింది ఇటీవల ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయంతోటి వేములోడ రాజన్న ఆలయంలోకి భక్తులు వచ్చేటప్పుడు స్వామివారిని ప్రధానంగా మొక్కుకున్నప్పుడు వేములోడ రాజన్న నేను కోరిన కోరికను తీర్చు తండ్రి మీకు కోడెను కట్టేస్తా తండ్రి అని చెప్పని మొక్కి ఆ కోరిక తీరిన తర్వాత కోడెలను స్వామివారికి సమర్పించడం ఇది ఓ రకంగా రైతులకు రాజన్న ప్రసాదంగానే భావించాలని చెప్తున్నాం కోడెలను చక్కటి పద్ధతుల్లో వాటిని కాపాడాలని వాటిని ఉపయోగించుకోవాలని చెప్పిన సందర్భంగా తెలియస్తూ రాజన్న భక్తులకు ఈ సందర్భంగా మీకు భరోసా ఇస్తున్నాం మేము రాజన్న ఆలయానికి ఏదైతే కోడనిస్తున్నామో ఆ కోడను పెంపొందించి తదుపరి రైతాంగానికి అందజేస్తున్న చెప్పినటువంటి మాటను కూడా దాతలకు ఈ సందర్భంగా తెలియస్తూ రాజన్న భక్తులు వచ్చేటువంటి వారందరూ కూడా మంచి జరగాలని రాజన్ ఆశీస్సులు అందరికీ ఉండాలని ఈ కోడల పంపిణీ సందర్భంగా కూడా రైతులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను రాజన్న భక్తులకు కూడా అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను రాబో రోజుల్లో కూడా రాజన్న ఆలయాన్ని మరింత విస్తృతపరిచేటువంటి కార్యక్రమం ఇటీవల బడ్జెట్లో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉప ముఖ్యమంత్రి భట్టి గారు జిల్లా మంత్రులు శ్రీధర్ గారు గారు అదేవిధంగా ప్రభాకర్ గారు మీ అందరూ కూడా కలిసి యాభై కోట్ల రూపాయలు కూడా ఈరోజు వేన దేవుల అభివృద్ధి కోసం నిధులు కేటాయించడం జరిగింది ఇటీవలే శృంగేరి పీఠానికి కూడా వెళ్ళడి వెళ్ళి వెళ్ళి రావడం జరిగింది శ్రీ శ్రీ విధుశేఖర భారతి గారు కూడా ఆ పీఠాధిపతి గారు కూడా శుభమని చెప్పి చెప్పడం జరిగింది రాబో రోజుల్లో వేరే రాజన్న ఆలయాన్ని మరింత విస్తృతపరిచి రాజన్న భక్తులకు సోమవారం రాశి నిండుగా అందే విధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాపతినిధిగా అధికారులకు సేవ చేసుకునేటువంటి భాగ్యాన్ని కలిగినందుకు కూడా వేమన ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియస్తూ రాబో రోజుల్లో మరిన్ని మెరుగైన కార్యక్రమం తీసుకొని ముందుకు పోతామని తెలియస్తా ఉన్నాం